Hi guys, it's Madhu Vizag. Guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. గైస్, ఈరోజు నేనైతే సింహాచలం అయితే వచ్చేసాను. మార్గశిర లక్షవారాల్లో లాస్ట్ వారం కదా, సో స్వామివారిని దర్శనం చేసుకుందామని వచ్చాను. కానీ ఎంత రష్ ఉందంటే గైస్, నిజంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్న దర్శనం అవుతుందని గ్యారంటీ లేదనమాట. కొన్ని వేల మంది ఉన్నారు. ఎందుకంటే కొండ కిందన మేము వచ్చేటప్పుడు చూసాము, చాలా ట్రావెల్ బస్సెస్ ఉన్నాయి. నేనేమనుకున్నానంటే సీజన్ కదా, సో వింటర్ సీజన్ అంతా విజిటింగ్కి వచ్చి ఉంటారు వైజాగ్, అరకు, లంబసింగి ఇలాగా. సో ఆ విధంగా అనుకుంటే అందరూ పైనే ఉన్నారనమాట. ఇంకా కార్స్లో ఫ్యామిలీస్ వచ్చారు గైస్, నిజంగా బాబా కొన్ని వందల మంది ఉన్నారనమాట. ఇంకా చేసేదేమీ లేదు, ఏం చేద్దామా అని అనుకున్నాం. ఇంకేంటంటే ఇదిగో చూడండి, ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. ఇది జస్ట్ శాంపిల్, ఇంకా నేను చూపించలేనివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చే ఒక ఫ్యామిలీలో ఒక లేడీ, అంటే పెద్ద ఆవిడ కూడా కనిపించలేదంట, మైక్లో అనౌన్స్ చేశారు. ఇంకా ఒక అబ్బాయి మణికంఠ అన్న అబ్బాయి కూడా కనిపించలేదు, దానికి కూడా అనౌన్స్ చేశారు. ఇంక ఇక్కడ చిన్న స్టాల్ ఒకటి కొత్తగా పెట్టారు గైస్. ఇక్కడ ఏంటంటే స్నాక్స్, కాఫీస్, వాటర్ బాటిల్ ఇలాంటివన్నీ కూడా అవైలబుల్ అనమాట. ఇంకేం చేద్దాము అని అనుకున్నాం. సరే రాసి పెట్టుంటే మనకు దర్శనం అవుతుంది, ఇంకా చేసేది ఏం లేదనుకున్నాం. ఏదేమైనా కానీ ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి కదా. సో కాసేపు అయితే వెయిట్ చేసాం. ఇక్కడ రష్ పెరుగుతుంది కానీ అస్సలు తరగట్లేదు. ఒకవేళ వెళ్ళినా దర్శనం అయితే అవుతుందని గ్యారంటీ లేదు. ఇంకేం చేసేది లేక అలా ఒక్కసారి అలా తిరిగేసి, సరే ఆ వ్యూ పాయింట్ పైన ఉంది కదా, అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయని విన్నాను. సో నేను కూడా చూసి మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను. కానీ అక్కడికి కూడా వెహికల్ కార్తో వెళ్ళడానికి అవుతంట, ఓన్లీ స్కూటీ ఆర్ బైక్ అనమాట. సో ఇంకా అది కూడా వెళ్ళలేకపోయాను. ఇంకా చేసేదేం లేక ఆ పక్కనే సింధూరం అమ్మే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ సింధూరం తీసుకుందాం అని చెప్పేసి ఇంక అక్కడికి వెళ్ళాను. సరే ఇంకెలాగో అది కూడా చూపించలేకపోతున్నాను మీకు, కోనేరైనా చూపిద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇక ఇప్పుడైతే సింధూరం అయితే ప్యాక్ చేయించేసుకున్నాను ఒక థర్టీ రూపీస్ది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ కోనేరుకి అయితే వెళ్ళిపోతున్నాం. గైస్, ఇక్కడ ఎంత బాగుంటుందంటే నిజంగా చాలా ప్రశాంతమైన వాతావరణం గైస్. నిజంగా చూడండి, అంత నీటి మధ్యలో ఆ చిన్న కుటీరంలా ఉండే ఆ గుడి ఎంత బాగుంటుందో. ఇంకా ఇక్కడ ఎప్పుడో లాస్ట్ ఇయర్ ఎప్పుడో రామ్ చరణ్ గారిది షూటింగ్ కూడా అయిందనమాట. ఇక్కడ హంసలు బాతులు అబ్బా ఎంత అందంగా అనిపిస్తాయో, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది గైస్. ఇది గైస్ ఈరోజు వీడియో, ఇంతకన్నా ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు గైస్. మీ మంచి కామెంట్, మీ అమూల్యమైన కామెంట్ మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, సెలవు, టేక్ కేర్ గైస్.